వస్తుంది నీ అమ్మ.
హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది లాస్ట్ రోజు అనమాట. అయితే మేము పొద్దున్నే బయలుదేరినాము, వెళ్ళిపోదాం అన్నట్టు. ఐదు గంటలకు లేచి రెడీ అయిపోయినాం. అయితే మా తమ్ముడు వచ్చి మమ్మల్ని వెళ్ళొద్దని ఆపేసిండు అనమాట. ఎందుకంటే ఈరోజు నేను చేపను తీసుకొని వచ్చిండు మా తమ్ముడు. సో ఇది తినేసి సాయంత్రం పోండి అన్నాడు. ఇక నేను కూడా సరే అన్నట్టు అని ఆగిపోయినా అనమాట. చేపల ఫ్రై తిందామని. చేపల కూర తినక చాలా రోజులు అయిపోయింది, అందుకే చేప కోసం ఆగిపోయినా. అంటే దీనికంటే ముందు రోజు తలకాయ కూర తీసుకొచ్చిండు, చికెన్ తీసుకొని వచ్చిండు. ఇంకా మా నాన్న ఇంకా తినేసినాము. అయితే చేప తినక చాలా రోజులు అయిపోయిందని నేను కూడా సరే అన్నట్టు ఆగిపోయినా అక్కడే. కానీ చేప చూసిర్రా ఎంత పెద్దగా ఉందో, నాలుగు కిలోలు ఉంది ఈ చేప. ఇక వచ్చిన తర్వాత నీళ్ళల్లో వేసినాం బతుకుతుందేమో అని, కాకపోతే అది అప్పటికే చచ్చిపోయే ఉంది. ఇక కొద్దిసేపు దాన్ని అట్లా పెట్టేసినాము. ఇప్పుడు మా నాన్న అయితే దీన్ని క్లీన్ చేసేస్తాడు. ఈలోపు మా అమ్మ అయితే రొట్టెలు అన్నం అయితే చేస్తా అని చెప్పింది అనమాట. ఇక మా మరదలు మా చిన్నమ్మ కొంచెం వాళ్ళ పని ఉండి బయటికి అయితే వెళ్ళిర్రు. ఇక నేనైతే కూర్చున్న పిల్లల్ని మళ్ళీ పడుకోబెట్టేసిన అనమాట. ఇక డికాషన్ చేసిర్రు, డికాషన్ తాగి ఇక కూర్చున్నా అనమాట. ఇప్పుడు మా ఇంక ఇప్పుడు మా నాన్న అయితే క్లీన్ చేసేస్తాడు చేపని. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇక్కడ ఇక మా అమ్మ అయితే అన్నం వండేసింది పొద్దున్నే.
అన్నమైంది.
ఇక రొట్టెలకైతే పిండి అయితే తడుపుకుంటుంది అనమాట.
జొన్న రొట్టెలు.
ఇక ఇక్కడ మా నాయన అయితే క్లీన్ చేస్తుండు దాన్ని. ఆ చాకు పెట్టి క్లీన్ చేయ అంటే మా నాయన చెంచాతో క్లీన్ చేస్తాడు, దీనికే పోతుంది అంటుండు. చూద్దాం ఎంతసేపు క్లీన్ చేస్తాడో. కానీ మస్తు పెద్దగా ఉంది చూసిర్రా చేప. అది కడుపుతోటి ఉన్నట్టే ఉంది, కడుపు ఇంత లావుగా ఉంది. అయితే నేను ఇది కడుపుతోటి ఉందేమో ఎందుకులే అని వద్దులే అంటే లోపల గుడ్లు ఉంటే ఆ గుడ్లను కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు అన్నారు. నాకు చేప గుడ్డు ఇప్పటివరకు అయితే తెలియదు, ఇక చూడాలి. ఇక ఒకటి క్లీన్ చేస్తుండే కదా మా నాయన అంటే, ఈలోపు మా చిన్న తమ్ముడు వచ్చి ఇంకో చేపను తీసుకొని వచ్చిండు అనమాట. ఇది కూడా బాగానే పెద్దగా ఉంది, ఒక కిలోన్నర వరకు ఉంటుంది అనుకుంటాను నేనైతే. ఇక రెండు ఈరోజు ఫుల్ కుమ్ముడే కుమ్ముడు అనమాట, చేపలతోనే అయిపోతుంది. ఇక రెండు క్లీన్ చేసేసరికి మా నాయనకైతే మస్తు టైం పట్టింది. ఇక కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, అక్కడ కూర్చోడానికి రావట్లేదు, వద్దులే అంటే ఇక ఇనలేదు. ఇక మొత్తం రెండు చేపలను అయితే క్లీన్ చేస్తలే అని అన్నాడు. ఇక రెండు క్లీన్ చేసి దాన్ని ఏమంటారు బకెట్లో వేసి పెట్టిర్రు. కొంచెం సరిగ్గా పోలేదు. అయితే ఇంకా ఈడ కాదులే అన్నట్టు మా ఊర్లో చేపలు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి అయితే పంపిద్దామని అనుకున్నారు. కాకపోతే ఇంకా మళ్ళా ఎందుకులే అని ఇక మా నాయన ఇంట్లోనే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసి ఇక చేపలు కట్ చేస్తా అన్నాడు అనమాట. ఇక దానికోసమే బేసన్ అది తీసుకుపోదామని లోపలికి వచ్చిన. ఇది దేవుడి రూమ్ అనమాట మాది.
చాలా బాగుంటాయి. ఒకప్పుడు మొత్తం దీంట్లోనే వంట ప్రోగ్రాం, కట్టెల పొయ్యి అవన్నీ. అప్పట్లో గ్యాసులు లేకుండే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇందుట్లోనే కట్టెల పొయ్యి పెట్టేసి వంట చేసేదాన్ని నేనే, మా అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత. ఇప్పుడేమో ఇక్కడ సైడు బియ్యము, ఇక్కడ సైడు బియ్యం అన్నీ ఇట్లా పెట్టేసిర్రు. ఇక్కడ ఒక దేవుడి గుడి ఆంజనేయ స్వామికి, ఇక్కడ ఒక ఆరు సంచుల వరకు బియ్యం పెట్టిర్రు. ఇక్కడ ఒకటి దేవుడి గుడి అంబభవాని, ఇక్కడ అన్నీ నింపేసిర్రు అనమాట. లోపల ఇటు ఇటు బియ్యము, ఇంకా పెద్ద బీరువా అట్లా అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే మా అయ్య అయితే చేపలు అయితే కొట్టి పెట్టేసిండు. ఇక చూసిర్రా ఎంత మంచిగా కొట్టిండో. ఇక మా చిన్నమ్మ వచ్చింది, ఇవన్నీ మా చిన్నమ్మతోనే కడిగిపిస్తాను అన్నమాట. తినేటప్పుడేమో మంచిగా తింటాం కానీ కడిగేటప్పుడే మస్తు ఇబ్బంది అయిపోతుంది. ఇక బాగా ఉప్పు అవన్నీ వేసి కడుగుడు కడిగిర్రు. అయితే నేనన్నా ఇట్లా కాదు, నేనైతే హైదరాబాద్లో ఒకసారి చేపలు తీసుకొచ్చింటి, ఇక దానిలో కొంచెం కింద ఉప్పు వేసి ఇట్లా రుద్దుతానని చెప్పిన. అట్లా రుద్దితే ఉన్నదంతా పోతుంది, అట్లా రుద్దొద్దని చెప్పేసింది అనమాట. అవునా, నాకు కూడా అప్పటి వరకు తెలియదు. ఇక తర్వాత ఇక్కడ మా అమ్మ అయితే రొట్టెలన్నీ చేస్తుంది. ఇక్కడ మా శ్రీలత మసాలాలన్నీ ప్రిపేర్ చేసింది. ముందుగా అయితే ఉల్లిపాయల్ని బాగా కాల్చి దాన్ని కట్ చేసి మిక్సీలో వేసి, ఇంకా కారం పొడి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ మసాలాలు, గరం మసాలాలు, చేపల మసాలాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసింది అనమాట. ఇక కొన్ని చేపల ఫ్రై చేద్దామని నేను కూడా పక్కకు తీసి పెట్టేసిన. ఇంకా పొయ్యి మీదనే చేసింది, మంచి టేస్ట్ వస్తుందని. ఇక గిన్నె పెట్టేసి నూనె వేసి మసాలాలన్నీ బాగా వే మిక్సీ పట్టింది కదా, అవన్నీ దాంట్లో నూనెలో వేసి ఇది బాగా ఉడికించుకున్నది. ఇది బాగా ఒక ఐదు నిమిషాలు ఉడికితే మంచి వాసన వచ్చిందనమాట. ఇక ఉడికిన తర్వాత కొన్ని నీళ్ళు పోసేసింది. నీళ్ళు పోసి ఈ నీళ్ళు మొత్తం మరిగిన తర్వాత ఇంకా దీంట్లో చేపలు వేయడమే అంతే. ఇక ఇక్కడ నేనైతే మళ్ళీ అన్నీ చేపల ఫ్రై చేద్దాం అన్నట్టు కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ, నూనె, ఇంకా మసాలాలు అవన్నీ వేసి కలిపి చేపలకి పట్టించి ఒక మూడు నాలుగు గంటలు దీన్ని పక్కన పెట్టేసిన అన్నమాట. ఇట్లా పక్కన పెడితే మసాలాలన్నీ చేపలకి బట్టి చేప ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇక్కడ చేపల కూర అయితే చేస్తుంది అనమాట. అయితే మా కారం పొడి కొంచెం తెల్లగా ఉంది, అందుకనే కూర చూడడానికి కొంచెం తెల్లగా కనిపిస్తుంది అంతే. సో ఇంకా అయిన తర్వాత తినేసినాము. తినేటప్పుడు కొంచెం ముళ్ళు బాగుండే అనమాట దానికి, అందుకనే అప్పుడు తినేటప్పుడు ఇక వీడియో అయితే తీయలేదనమాట. ఇక ఫుల్గా అంటే ఫుల్గా తినేసినాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే అసలు. మా ఇల్లు చూపిమని చాలాసార్లు అన్నారు. సో అందుకైతే ఇప్పుడు సింపుల్గా అయితే హోమ్ టూర్ అయితే చేపిస్తా. మాదైతే బండ కప్పు ఇల్లు అన్నమాట. ఏంది స్లాబ్ పోసి కట్టింది కాదు. సో ఇది వచ్చేసి బయట హాలు. ఒకప్పుడు ఈ ఇంట్లో ఇక్కడ పైన దేవుళ్ళ ఫోటోలు చాలా ఉండేవి, ఇప్పుడు మొత్తం తీసేసిర్రు. ఇక మా నాన్న కాళ్ళ నొప్పులు ఉన్నాయి కాబట్టి పూజ చేసేవాళ్ళు తక్కువ అయిపోయారు.
ఇది వచ్చేసి లోపల రూము. ఒకప్పుడు ఇది మాకు వంట రూమ్ లెక్క ఉండే, ఇప్పుడు వంట రూమ్ బయటికి షిఫ్ట్ అయింది. ఇది వచ్చేసి బయట హాల్, ఈ పెద్ద ముందుకు కాంపౌండ్ వాళ్ళు. ఇది ఇప్పుడు వంట రూము. ఇక్కడే మా తమ్ముడు శ్రీలత వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఎందుకంటే ఇదే రూమ్లో టీవీ పెట్టుకున్నారు. ఇక బెడ్ ఉంది కదా, ఆడ బెడ్ మీద పిల్లలు వండుకొని చూస్తారు అన్నట్టు ఇక్కడికే షిఫ్ట్ చేసుకున్నారు అంతా. ఇంకెక్కడిదక్కడ సదరలే, ఎక్కడిదక్కడే ఉంది. ఇక్కడ తిన్నాక వీళ్ళిద్దరు సామాన్లు తోముతున్నారు, మా చిన్నమ్మ మా శ్రీలత. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ లెక్క చేసిర్రు. ఇంకా పిల్లలు అందరు ఇక్కడ వచ్చేసి ఆడుకుంటారు. ఏమన్నా వాడని సామాన్లు ఉంటే కూడా ఈ రూమ్లోనే ఉంటాయి. ఇక అప్పుడప్పుడు మా చింటూ ఈ రూమ్లోనే వండుకుంటాడు, మా చిన్న తమ్ముడు. ఇక్కడ చూసిర్రా అందరు ఆడుకుంటున్నారు. ఇక పిల్లలకి అందరికీ ఆడుకుంటారు అన్నట్టు ఈ రూమ్లో కూడా ఫ్యాన్ పెట్టించేసిర్రు అనమాట. ఇది వచ్చేసి ఇంకా బయట ఇట్లా బండకప్పు ఉంటుంది మా ఇల్లు. మా ఇల్లు ఏంది అక్కడ మొత్తం బండకప్పులే అనమాట. తాండూరులో బండలు బాగా ఫేమస్ కదా, కొంచెం తక్కువ రేటుకి దొరుకుతాయని ఎక్కువ బండలే కప్పుతారు. ఇది మా ఇల్లు. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ అది ఉంటుంది. ఇక్కడ గేటు. ఇదనమాట మా ఇల్లు. ఇక మా నాయన ఇక వీళ్ళిద్దరు సామాన్లు అన్నీ కడుగుతారు. ఇది వచ్చేసి కొన్ని పూల మొక్కలు, అది కరివేపాకు చెట్టు. ఇది వచ్చేసి జాంపండు చెట్టు. జాంపండ్లు ఇప్పుడు కాయట్లేదు కానీ ఒకప్పుడు మస్తు కాసేవి.
ఎవరికి చెప్పాలి? చెప్పాలి.
పొద్దున్న లేస్తాం, సామాన్లు తోముతాం, పనులకు పోతాం. మాకు సా అట్లా కాదే, మాకు సామాన్లు తోముడు అంటే ఇష్టం.
ఆడవాళ్ళు సామాన్లు ఆ, సామాన్లు తోముడు ఇష్టం, బట్టలు పిండుడు ఇష్టం, బాసన్లు ఎట్లా
ఇటు చూడు, పెడతా చెప్పు.
బట్ట కసు నూకుతాం, సామాన్లు తోముతాం.
కసు నూకుతాం కాదు, కసు ఊడుస్తాం.
ఇక నీకు నా జోకు నిన్ను ఎవడు అంటున్నాను అమ్మ మమ్మల్ని.
కసు నూకుతాం అన్నది కసు ఊడుస్తాం, అది నాజోక్ కాదు. కసు ఊడుస్తామంటే అది, ఇల్లు ఊడుస్తామంటే నాజోక్.
ఆ, ఆ.
ఇక తిన్నారు, తినేసి సామాన్లు కడిగేసారు.
అడ్డం పడుతుంది.
ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. టైం వచ్చేసి మూడున్నర అయింది. ట్రైన్ అయితే నాలుగు గంటలకు ఉందన్నమాట. ఇక పోవాలి. ఇక పిల్లలకి మళ్ళీ ఒకసారి తినిపించి స్నానాలు చేపించి రెడీ చేసిన. ఇక మా అమ్మ ఇంకా కొంచెం నేసుకపో చేపల కూర అని చెప్పింది. ఇక చాలమ్మ రెండు సార్లు తినేసినామని ఇంకా కొన్ని బియ్యము అట్లాగే ఇంకా కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ తీసుకున్నా. బ్యాగ్ కూడా రెడీ చేసిన. ఏమేమి తీసుకున్నా ఏంటనేది హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఇంకొక వీడియో అయితే చేస్తాను అనమాట. సో ఆటో వచ్చేసింది, ఇంకా రెడీ అయ్యి ఇక బయలుదేరినాం మేమైతే. వచ్చేటప్పుడు కొంచెం బాధ అనిపించింది, కానీ ముఖంలో నవ్వు ఉండాలి, లేదంటే మళ్ళీ అమ్మ నాయన బాధపడతారు. సో మా చింటూని కూడా తీసుకొస్తున్నాను అనమాట, కొన్ని సామాన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.